హాయ్ ఫ్రెండ్స్, JAYAVARAPU SRINIVAS అనేటువంటి మా యూట్యూబ్ ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఇంకా ఎవరైనా మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఇక విద్యార్థిని విద్యార్థులారా, మీరు చక్కగా అర్థాలు, పర్యాయ పదాలు, నానార్థాలు, ప్రకృతి వికృతులు నేర్చుకునే ప్రయత్నం చేయండి. ఇవి పాఠ్యాంశం చివర ఉన్నటువంటి అర్థాలు, ఓకేనా? ఇవి 8వ తరగతి తెలుగు పాఠ్య పుస్తకంలోని 162, 163, 164 పేజీలలో ఉండడం జరిగింది. జాగ్రత్తగా చదువుకునే ప్రయత్నం చేయండి. ఓకే, పరిశీలించండి. అంధకారం చీకటి, అంపి పంపి, అగ్గలం అధికం, అజ్ఞాతం ఎవరికీ తెలియని, అడలు భయపడు, అధ్యాత్మము దైవ సంబంధమైన, అనివార్యం తప్పనిసరి, అపారమైన అధికమైన, అమల నిర్మలమైన స్వచ్ఛమైన, అరిష్టం కీడు, అర్చన పూజ, అర్ధం ధనం సొమ్ము, అర్ధి వేడుకొనువాడు, అలుపు అలసట, అవ్యాజము కపటం లేనిది సహజమైనది, అసువులు ప్రాణాలు, ఆకాంక్ష తీవ్రమైన కోరిక. ఆకాంక్ష అంటే అర్థం ఏమిటి? తీవ్రమైన కోరిక. అతంకం ఆరాటం, ఆదేశం ఆజ్ఞ, ఆలాపన రాగం తీయుట పాడుట, ఆశ్రితుడు ఆశ్రయం కోరినవాడు, ఇబ్బడి ఎక్కువ, ఇడుములు కష్టాలు తిప్పలు, ఈగి త్యాగం. ఈగి అంటే అర్థం ఏంటి? త్యాగం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఈగి అంటే అర్థం ఏంటి నాన్న? త్యాగం అని చెప్పేసి గుర్తుంచుకోండి. ఉత్కృష్టం శ్రేష్టం గొప్పది, ఉత్పాదకం పుట్టించునది, ఉదారంగా గొప్పగా, ఉద్బోధ సందేశం, ఉభయతారకం ఇద్దరినీ తరింపచేసేది అంటే మేలు కలిగించేది. ఇద్దరికీ మేలు కలిగించేదాన్ని ఏమంటాము? ఉభయతారకం అంటాం. ఓకేనా? రైట్, మిగిలిన అంశాలు కూడా చూడండి జాగ్రత్తగా. ఊతం ఆధారం, ఎడద హృదయం ఎద, ఎరుక, తెలుసు. ఒప్పించు, అప్పగించు, అంగీకరింపజేయు. వరులు, ఇతరులు. ఔషధం, మందు. కంటకం, ముళ్ళు. కంబలి, గొంగడి. కకావికలం, చెల్లాచెదురు. కర్దమం, బురద, అడుసు. కడిందిగా, ఎక్కువగా. కపోతం, పావురం. కర్షకుడు, రైతు. కల్పతరువు, కోర్కెలు తీర్చే దేవతా వృక్షం. క్వనం, శబ్దం, సవ్వడి, చప్పుడు. కామారి, శివుడు. కార్చిచ్చు, కారు చిచ్చు. అడవిలో దట్టమైన మంటలు. కూర్మి, స్నేహం, సోపతి. కృప, దయ, కరుణ. కేదారం, పొలం. క్రోధం, కోపం. క్షీరాబ్ది, పాలసముద్రం. ఖగం, పక్షి. కలం, పాపము. ఖగం అంటే పక్షి, కలం అంటే పాపము. అదేవిధంగా మిగిలిన అంశాలు కూడా చూడండి జాగ్రత్తగా. గటక లేదా గట్క, మొక్కజొన్న రవ్వతో చేసే వంటకం. సారీ, గటక లేదా గట్క అంటే మక్క లేదా జొన్న రవ్వతో చేసే వంటకం అని గుర్తుంచుకోండి. గటక లేదా గట్క అంటే మక్క లేదా జొన్న రవ్వతో చేసే వంటకం. గిడస, ఎండిపోవుట. గిడస అంటే ఎండిపోవుట, శుష్కించుట. గప్పాలు, గొప్పలు, బాతాలు. గుడము అంటే బెల్లం. గుడము అంటే అర్థమైంది బెల్లం, గుర్తుంచుకోవాలి బాగా. ఘాతం, దెబ్బ. చందనం, గంధం. చలువ, చల్లదనం. చాకచక్యం, నేర్పు. చిందిలిపాటు, తొందరపాటు. చూతఫలం, మామిడి పండు. చెట్ట, కీడు. చేవ, సారం, సాగా. జగతి, ప్రపంచం, దునియా. జమీందారు, భూస్వామి. జిహ్వ, నాలుక. జైకొట్టుట, మద్దతు తెలుపుట. జ్యోత్స్న, వెన్నెల.
ఠికానా నివాసం. ఠికానా అంటే నివాసం. టీవీ వైభవం. తనువు శరీరం పెయ్యి. తపసి లేదా తాపసి ఋషి. తమ్మి పద్మం తామర పువ్వు. తమ్మి అంటే పద్మం లేదా తామర పువ్వు అనే అర్థం. తరువు చెట్టు. తలంపు కోరిక. తుల తరాజు తక్కెడ. దందడి తీవ్రం. దక్కు లభించు దొరుకు. దప్పిక దాహం దూప. దాస్యం క్షమించాలి, దాస్యం. దాస్యం అంటే సేవ శాత ఊడిగం. దాస్యం అంటే సేవ శాత ఊడిగం. దృఢంగా గట్టిగా. దోషం తప్పు. ధర్మువు ధర్మం. పై చూడండి, దోయిలి దోసిలి. ధర్మువు ధర్మం. దామం నిలయం. ధృతి ధైర్యం. నికృష్టం నీచం. నిక్షేపం నిధి లిబ్బి. నిమగ్నం లీనం. నిమజ్జనం అనుపుట మునగడం. నీరము నీరు. నుడువుట చెప్పుట. పడియ మడుగు. పరిజనం సేవకులు నౌకర్లు. పరిమళం మంచి వాసన. పాడి న్యాయం. పాదుషా రాజు. పార్శ్వం వైపు పక్కన. పాశం తాడు. పుల్లు గడ్డి. పేర్మి ప్రేమ. ప్రగతి అభివృద్ధి. ప్రతిన ప్రతిజ్ఞ ఒట్టు. ప్రతిష్ట కీర్తి స్థాపన. ప్రస్థానం ప్రయాణం. ప్రహసితం పెద్ద నవ్వు. ప్రేయం ప్రియం ఇష్టం. బండారం ధనాగారం కోశాగారం ఖజానా. భాష ప్రతిజ్ఞ, ఒట్టు. బ్రాహ్మీ ముహూర్తం సూర్యోదయానికి 3 గడియల ముందు కాలం. బ్రాహ్మీ ముహూర్తం సూర్యోదయానికి 3 గడియల ముందు కాలం. బుగులు భయం. బుభుక్షితుడు ఆకలిగొన్నవాడు. బేరీజు అంచనా లేదా లెక్క వివరం. భంగి విధము, తీరు. భంజన విరుచు, విరుచు. భూతము ప్రాణి, పంచభూతాల్లో ఒకటి. భూతము అంటే ప్రాణి, పంచభూతాల్లో ఒకటి. భూషణం ఆభరణం, నగ. మందుడు తెలివి తక్కువవాడు. మక్కువ ఇష్టం. మహత్తు గొప్పతనం, మహిమ. మహిషం దున్నపోతు. మాత్సర్యం పగ, ఓర్వలేనితనం. మాత్సర్యం అంటే పగ, ఓర్వలేనితనం. మాన్యులు గౌరవించదగినవారు. మ్యాలం మేళం. మిరం కారం. మిసిమి కాంతి. మేచక నల్లని. మోర ముఖం. మోర అంటే ముఖం. మైత్రి స్నేహం, సోపతి. మైత్రి అంటే ఏంటి? స్నేహం, సోపతి. మౌక్తికం ముత్యం. యతి సన్యాసి, ముని. రకం పన్ను. రాకామల జ్యోత్స్న పున్నమి నాటి తెల్లని వెన్నెల. రీతి విధం. రుద్రుడు శివుడు. రుధిరం రక్తం, నెత్తురు. లేశం కొంచెం, కొద్దిగా. లోబి పిసినారి, పిసినిగొట్టు. వడకుడుపులు చేనేత వస్త్రములు. వడకుడుపులు అంటే ఏంటి? చేనేత వస్త్రములు. వనట శోకం, ఏడుపు. వరాహం పంది. వలపల కుడివైపు. దాపల అంటే ఏమవుతుంది? ఎడమవైపు అవుతుంది. వశం స్వాధీనం. వసించు, నివసించు. వ్యాఘ్రం పెద్ద పులి. విఘ్నం ఆటంకం, అడ్డంకి.
మిగిలినవి కూడా చూడండి. విమల స్వచ్ఛమైన, విరివిగా అధికం బాగా, విరివిగా అంటే అధికంగా బాగా, విరులు పూలు, విలసిల్లు ప్రకాశించు ఒప్పు, విహంగం పక్షి, విహారం వేడుకగా తిరుగుట, వృశ్చికం తేలు, వెరచు భయపడు, వేత్త తెలిసినవాడు, శీలం నడవడి, శంభుడు శివుడు మంగళకరుడు, శాకం కూర, శీతం చల్లనిది, సేనం డేగ, శ్రేయం మేలు, సంయమి ఋషి, సంహారం చంపుట, సఖుడు స్నేహితుడు, దోస్త్ సోపతిగాడు, సతతం ఎల్లప్పుడూ, సమత సమానత్వం, సమాహితం అంగీకరించబడినది, సమకూర్చబడినది. సమాహితం అంటే అర్థం ఏమిటి? అంగీకరించబడినది, సమకూర్చబడినది. సర్వత్రా అంతటా, సార్వభౌముడు చక్రవర్తి, సాలు సంవత్సరం, సింగారించిన అలంకరించిన, సుకుమారం మృదువైన, సుధా అమృతం, సురతరువు కల్పవృక్షం, సూనృతం మంచి మాట, సత్యం నువ్వద్దే. ఓకేనా? సూనృతం అంటే మంచి మాట, సత్యం నువ్వద్దే. సృజన సృష్టి, సైసు సహించు, సృజన సృష్టి, సైచు సహించు, సొగసు అందం సక్కదనం, సౌహార్దం స్నేహం సోపతి, స్పర్శ తాకుట, హలం నాగలి, హాసితాస్యుడు నవ్వు ముఖం కలవాడు. హాసితాస్యుడు అంటే అర్థం నవ్వు ముఖం కలవాడు. హితం మేలు మంచి, హితం మేలు మంచి. ఓకే, మేము చేస్తున్నటువంటి వీడియోలు కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వారు ఎవరైనా ఉంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని గంట సింబల్ నొక్కండి. ఓకే, ధన్యవాదములు.